ఏం తమ్ముడు కట్ చేసావు కదా?
లేదు అది ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నాను, ఇట్లా ఇయర్ ఫోన్స్ కట్ చేసాక టచ్ ఉందన్నమాట అట్లా.
అదే అదే సౌండ్ సౌండ్ మీద తక్కువ వస్తుంది,
అవునా?
చాలా తక్కువ వస్తుంది సౌండ్.
ఓకే, నేను ఇయర్ ఫోన్స్ తీసి మాట్లాడతా,
తమ్ముడు
ఇయర్ ఫోన్స్ తీసేసి మాట్లాడతా ఒక నిమిషం అన్న.
తర్వాత ఫోన్ చేస్తావా?
ఇప్పుడు ఓకే, వినపడుతుందా అన్న?
వినబడుతుంది కానీ సౌండ్ వాయిస్ తక్కువ ఉండదు, వాల్యూమ్.
ఓకే ఓకే ఓకే, ఇప్పుడు చెప్పండి అన్న.
అదే ఇప్పుడు మీకు అర్థం కాబట్టి ఆ కాలేజ్ వెంకటేష్ అడిగారు అవునా?
సో ఒకటి చెప్తాను నేను, వినండి.
చెప్పండి.
మన పాయింట్ ఏంటి ఏంటంటే ఇక్కడ మనకు రేజ్ అయిన విషయం ఏంటంటే, నిన్న నేను ఒక ఒక వీడియో నేను స్టేటస్లో పెట్టాను,
అవును
అందుకు మీరు రిప్లై ఇచ్చారు.
అవును
మనం మాట్లాడేసుకుందాము, ఒకవేళ మాట్లాడుకుందాం తమ్ముడు అని మీరు అంటే ప్రేమపూర్వకంగానే చెప్పదు.
తమ్ముడు, ఒక గాబిల గాబిల తమ్ముడు ఒకటి చెప్పాను నీకు.
ఒక అన్న, నేను నేను చెప్పేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు చెప్పండి అన్న.
నేను నేను చెప్పేది నేను నేను చెప్పేది తమ్ముడు నేను చెప్తాను వినండి ఫస్ట్. తర్వాత మేము ప్రేమపూర్వకంగా అన్నారు కదా, మీకు ఎన్నిసార్లు మాట్లాడాను ఎప్పుడైనా మీకు మీతో అసభ్యంగా మాట్లాడాను నేను?
అవును, లేదు,
నేను తమ్ముడని భావించింది మాట్లాడతాను లేదు ఎప్పుడు ఎప్పటికి. నా వేరే వాళ్ళతో వేరే వీడియోలో నన్ను నా బూతులు వేరే ఉంటాయి, అది వేరే విషయము.
అవును,
కానీ నీకు మాత్రం ఎప్పుడైనా నేను రాంగ్ మాట్లాడానా?
లేదు,
అది మనం ఎప్పుడు ప్రేమపూర్వకంగా ఉందాం. ఏమి చచ్చినట్టు ఏం తీసుకుని ఉండట్లేదు. మనం మన మన దేశంలో మనం అంతా ఈ దేశంలో పుట్టిన వాళ్ళము, అవునా కదా? సో మనం అంతా అన్నదమ్ములాగే ఉండాలి.
ఓకేనా?
కానీ సమస్య ఎంత ఎక్కడంటే ఈ మతం కూడా సమస్య వస్తుంది అన్నమాట, అంతే ప్రాబ్లం, వేరే ఏం లేదు.
ఓకే, నా విషయం మీద నేను ఒకసారి మాట్లాడతాను, మీరు వింటారా?
ఎవరైనా
నేను మాట్లాడతా ఆ విషయం మీద ఒక జస్ట్ ఒక నిమిషం రెండు నిమిషాలు నేను మాట్లాడతా, మీరు వింటారా?
ఓ ఓకే ఓకే వింటాను, చెప్పండి.
ఓకేనా? నేను ఏమంటున్నా అంటే అన్న, ఇప్పుడు క్రైస్తవ క్రైస్తవ్యంలో అన్న స్వస్థతలు అని, దెయ్యాలని, అలాగే మత మత మార్పిడి అంటే హిందూ సహోదరుల దగ్గరకు వచ్చి బలవంతంగా కరపత్రికలు ఇచ్చి మీరు మారకపోతే, మీరు యేసు ప్రభు నమ్మకపోతే ఖచ్చితంగా నరకానికి వెళ్తారు, చస్తారు, ఏదో ఒకటి జరుగుతుంది అని చెప్పేసి ఇలాంటి విషయాలు ఎవరైతే చేస్తున్నారో అలాంటి వారి గురించి పక్కన పెట్టేద్దామన్న,
ఇంకోటి తమ్ముడు, ఒక ఒక నిమిషం తమ్ముడు, ఒక నిమిషం, సారీ.
పక్కన పెట్టేద్దాం అన్న.
ఇప్పుడు మీరు చెప్పారు కదా ఈ మాట, చాలా హండ్రెడ్ పర్సెంట్ చెప్పారు. అలాంటి వాళ్ళు పక్క పెట్టని అన్నారు కదా. సో మాకు మా కౌంటర్ వీడియోలు అంతా అలాంటి వాళ్ళ గురించి ఉంటుంది కానీ మీలాంటి వాళ్ళ గురించి ఉంటుందా?
అన్న ఓకే, నేను చెప్పే దగ్గర విన్నాను అన్న ఒకసారి.
చెప్
ఓకే, మీరు కౌంటర్ వీడియోలు ఓకే వాళ్ళ మీద చేయండి, అలాగే మీకు మేము సపోర్టెడ్ కూడా ఇస్తా. అలాంటి వారి అలాంటి వారిని మేము కౌంటర్ వీడియో చేస్తామంటే నేను సపోర్టెడ్ ఇస్తాను.
ఓకే తమ్ముడు,
ఇప్పుడు బహుశా నేను కూడా అలాంటి వారి మీద మాట్లాడగలను, మాట్లాడుతా కూడా, అలాగే మాట్లాడుతున్నా కూడా కొన్ని ప్రసంగాలలో.
తమ్ముడు మీరు మాట్లాడినా మీరు మాట్లాడిన వీడియో నాకు పంపించండి, దాని గురించి నేను పొగిడి మళ్ళీ వీడియో చేస్తాను. అంటే ఎందుకంటే నాకు మీలాంటి వాళ్ళే కావాలి. నీకు ఏ మతమైన అమ్మాయా బట్
ఓకే అన్న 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 నేను ఏమంటున్నా అంటే అన్న, ఇప్పుడు క్రైస్తవ క్రైస్తవ్యంలో ఉంటూ కరపత్రికలు తీసుకెళ్లి హిందూ సహోదరుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు వద్దన్నా బలవంతంగా ఇచ్చి మతం మార మతం మారనని చెప్పేసి ఎవరైనా మాట్లాడితే అలాంటి వారిని ఖండిస్తాం, ప్రశ్నిద్దాం అలాంటి వారిని. ఓకే, అలాంటి వారిని పక్కన పెట్టేసి అలాగే అద్భుతాలని, స్వస్థతలని, ఆ కర్చీపులు అమ్ముకోవడం కానీ, ఇలాగే దెయ్యాలు వెలగొడతామని చెప్పి దొంగ పాస్టర్లు ఎవరైతే ఉన్నా దొంగ దొంగ పాస్టర్లు ఎవరైతే ఉన్నారో అలాంటి పాస్టర్లను కూడా పక్కన పెట్టేద్దాం అన్న, పక్కన పెట్టేద్దాము.
కొబ్బరి నూనె అమ్ముకోవడం.
ఇప్పుడు నీ నీకు నీకు నాకు ఏ విషయం అంటే నా ఒక విషయము బైబిల్ పరంగా, అలాగే మీరు నమ్మే గ్రంథాల పరంగా బైబిల్లో అంటే ఎందుకంటే మీరు చాలా సార్లు ఎవరో చేసిన తప్పులను బట్టి బైబిల్ని ప్రశ్నిస్తున్నారు కదమ్మా.
ఓకే.
బై బైబిల్లో నేను ఒక సబ్జెక్ట్ ఎలా అంటే యేసు ప్రభుని నమ్మిన వాడే నమ్మిన వాడు నిత్య జీవానికి వెళ్తాడు, నమ్మడు నమ్మని వాడు నిత్య నరకానికి వెళ్తాడు అన్న మాట ఏదైతే ఉందో మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదహారు వచనంలో, అది అంటే మీరు అనుకున్న వేలో చెప్పబడిన మాట కాదు అన్నా అని ఆ విషయం మీద మాట్లాడతా అన్నా. ఇంకో రెండవది, ఆ వీటిని సపోర్ట్ చేయదు. అంటే ఇప్పుడు మత మార్పు చేసే కానీ కానీ లేదా స్వస్థతలను కానీ దెయ్యాలను లేకపోతే అనే విషయాలను బైబిల్ సపోర్ట్ చేయదు. ఆ విషయం మీద నువ్వు నేను మాట్లాడేసుకున్నాము. అలా మాట్లాడేసుకున్న తర్వాత తర్వాత అన్న మీ గ్రంథాల మీద కూడా నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయన్నమాట.
ఓకే తమ్ముడు,
ఎలాంటి డౌట్స్ అంటే అన్న
ఓకే తమ్ముడు తమ్ముడు GABRILLA గారు మాకు అర్థమైంది. ఇప్పుడు మీ బైబిల్ గురించి చెప్తున్నానండి.
అన్న నేను చెప్తాను, ఒక నిమిషం ఒక నిమిషం నేను చెప్తాను, నేను చెప్పిన తర్వాత మీరు చెప్పండి అన్న.
ఇంకా కానీ చెప్పు చెప్పు చెప్పు.
ఈ మాట్లాడేసుకున్నామంటే బైబిల్ పరంగా యేసుక్రీస్తు ప్రభు వారి పాపం చేయని వాడా లేకుంటే పరిశుద్ధుడా అన్న విషయం మీద నేను క్లారిటీ ఇచ్చేస్తాను మీకు బైబిల్ పరంగానే మన ఇద్దరు మాట్లాడేసుకున్నాము. దాని తర్వాత దాని తర్వాత నాకే హైందవ గ్రంథాలపై అంటే సనాతన ధర్మం అంటున్నారు కదన్న మీరు, ఆ గ్రంథాలపై నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే
నేను ఇంతవరకు రాముని చరిత్ర తెలుసుకున్నాను, జీవిత చరిత్ర తెలుసుకున్నాను, అంటే కొంతవరకు నాకు అవగాహన ఉన్నంత వరకు నేను తెలుసుకున్నాను. అందులో ఏ ఒక్క స్త్రీని కించపరిచి మాట్లాడినట్టుగా కానీ, వేరే మతస్థులను ఆ దూషించి మాట్లాడినట్టుగాను, అలాగే రామునికి అన్న నేను చెప్తాను
తమ్ముడు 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 లేదు, ఒక నిమిషం ఉండు, అట్లా కాదు. ఎందుకంటే ఇప్పుడు రాముడు గురించి చెప్తున్నప్పుడు వేరే మతాలు దూషించినట్లు కానీ రాముడు అని అన్నారు, అవునా? సో ఆ సమయంలో వేరే మతాలు లేవు.
అన్న అదే నేను నేను పూర్తి చేస్తాను, నువ్వు పూర్తి చేస్తావు.
చెప్పేది చెప్పేది నేను నేను చెప్పాను కదా. కాదు తమ్ముడు, రామును రామును రాముని కాలంలో వేరే మతం లేవు, వేరే మతం దృష్టించడానికి అవకాశం లేదు కదా. అది తెలుసుకో ఫస్ట్ అంటుంది. ఇక ఇప్పుడు నువ్వు ఏదైతే
ఓకే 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 ఆ విషయం కూడా మాట్లాడదాం అన్న, ఆ విషయం కూడా మాట్లాడదాము ఆ విషయం కూడా మాట్లాడదాము.
సరే
సరే, ఇప్పుడు వేరే మతము అని అంటున్నారు కదా, అసలు వేరే మతం లేదు అని రాముని కాలంలో లేదని మీరు అంటున్నారు.
అవు
మీ గ్రంథాల పరంగా రాముడు పుట్టిన డేట్ ఏదైతే ఉందో, ఆయన ఆయన పుట్టిన డేట్ ఏదో నాకు క్లారిఫికేషన్ మీ గ్రంథాల ప్రకారంగా. యేసుక్రీస్తు ప్రభు పుట్టుక గురించి ఏదైతే ఉందో నేను ఒక క్లారిటీ ఇస్తాను మీకు చరిత్రను ఆధారం చేసుకొని. రెండవది క్రీస్తు శకం క్రీస్తు పూర్వం, అంటే నిన్న మనకి జరిగింది ఇదే విషయమే కాబట్టి క్రీస్తు శకం క్రీస్తు పూర్వం ఎందుకు వచ్చింది మరి బ్రిటిష్
తమ్ముడు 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 ఒక ఒక నిమిషం ఆగు. నువ్వు క్రీస్తు పూర్వం క్రీస్తు శకం చెప్తున్నావు కదా, ఒకవేళ మీ దేవుడే క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అయి ఉంటే పాత నిబంధనలో డేట్లు ఉంటుండే, కొత్త నిబంధనలో డేట్ ఉంటుండే, యేసు ప్రభు పుట్టింది డేట్ ఉంటుండే, అవునా కాదా?
చెప్పండి అన్న.
అవునా కాదా అని చెప్పండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
బైబిల్లో మనం ఎందుకు లేవు? పాత నిబంధనలో డేట్లు ఎందుకు లేవు? ఇష్యూలు ఇష్యూలు ఎందుకు లేవు? అది తర్వాత తర్వాత కాలంలో మనుషులు సృష్టించుకుంది డేట్ అనేది, క్యాలెండర్ అనేది. క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనేది, క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనేది మనుషులు పుట్టించింది అది.
ఏది విస్టర్లో చూపిస్తారా నాకు? విస్టర్లో చూపిస్తారా?
ఓ చూపిస్తాను డిక్షనరీ, బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళు సృష్టించింది అది.
మనుషులు మనుషులు ఓకే, అదే ఆ విషయం మీద మాట్లాడదాము అన్న, ఆ విషయం ఆ విషయం మీదనే మాట్లాడదాము, ఆ విషయం మీద మాట్లాడదాము.
సరే సరే చెప్తాము.
ఏ రోజు మాట్లాడదామో మీరు చెప్పండి అన్న.
అట్లా అంటారా?
అది అంటే ఒకటి అన్న, నేను ఏమ నేను ఏమంటున్నా అంటే అన్న, మాట్లాడేసుకున్నాము, నువ్వు నేను మాట్లాడేసుకుంటే ఒక క్లారిటీ రాదు.
సరే మీరు
నీ తరఫు నుంచి ఎవరో భాస్కర్ సార్ ఎవరో వస్తామన్నారంట కదా అన్న, అన్న వదిన.
లేదా ఎవరు ఇప్పుడు లైన్లో ఎవరు అప్పుడు అప్పుడు ఆ టైంకి ఎవరు ఫ్రీగా ఉంటారో వాళ్ళు వచ్చేస్తారు అంతే, అవునా కదా? ఇప్పుడు ఎందుకంటే అందరూ
అన్న ఫోన్లో కాదన్న, అన్న ఫోన్లో కాదు నేను మాట్లాడేది. నేను ఏమంటున్నా అంటే అన్న, మీ తరపు నుంచి ఒక కరుణాకరం తొలకొసుకుంటావా, ఎవరిని అమరా ప్రసాదం తొలకొసుకుంటావా, లలిత్ కుమారం తొలకొసుకుంటావా, బట్ లేకపోతే ఇంకా రాధా మనోహర్ దాసం తొలకొసుకుంటావా, లేదంటే హిందూ హిందూ సమాజంలో ఎవరైతే దా సనాతన ధర్మంను ఫాలో అవుతున్నారో వాళ్ళని తీసుకొచ్చేసుకో. నా తరపు నుంచి ఒకే ఒక వ్యక్తి వస్తాడు అన్న, విజయ సాంసరాన్, భూగర్భ శాస్త్రవేత్త, ఆయన శాస్త్రవేత్త వస్తాడు.
ఎవరన్నా ఎవరన్నా ఎవరో భూగర్భ శాస్త్రవేత్త
ఓకే అన్న, శాస్త్రవేత్త ఆయన అనమాట.
ఎవరన్నా? ఎవరు తమ్ముడు?
శాంసంగ్ విజయ శాంసంగ్ కొట్టేసి నువ్వు కొట్టు యూట్యూబ్ లో వస్తుంది వస్తుంది ఎంఎస్ అప్డేట్ విజయ ఆయన ఆయన అక్కడ గుంటూరు అన్న.
విజయ్ శాంసన్ ఎక్కడ ఉంటా? గుంటూరులో ఉంటాడా? సరే సరే. విజయ్ శాంసన్.
ఓకే అన్నంది నా నా తరపున అన్న ఒక్కడే వస్తాడు.
మాట్లాడదామన్నా. యేసుక్రీస్తు ప్రభు వారు చరిత్రలో ఉన్నవాడా లేడా? అలాగే యేసుక్రీస్తు
అవు ఇప్పుడు నేను కరెక్టే, ఇప్పుడు మీరు ఫోన్లో కాదంటున్నారు కదా, డిబేట్ ఎక్కడ ఎక్కడ చేయాలి?
నేను ఏమంటున్నా, ఒక
డిబేట్ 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 ఎక్కడ చేయాలంటారు?
డిబేట్ ఎక్కడ చేయాలంటారా? నాకు మనం పర్మిషన్ తెచ్చుకుందాం, ఒక ఫంక్షన్ హాల్ తీసుకుందాం అన్న, ఒక ఫంక్షన్ హాల్ తీసుకున్నాము, ఒక పర్మిషన్ తీసుకొచ్చుకొని ప్రభు యొక్క పోలీస్ స్టేషన్ లో పర్మిషన్ తీసుకొచ్చుకొని
అంటే మీరు హైదరాబాద్ రాగలరా?
హైదరాబాద్ కా హైదరాబాద్ ఎందుకన్నా అంటే మీరు ఉండేది ఇక్కడ ఇక్కడ కర్ణాటకలో కదా,
మా కర్ణాటక ఉంటాను బట్ నేను హైదరాబాద్ కోసం అక్కడ అక్కడే కదా మా స్టూడియో వాళ్ళు ఉండేది, రూమ్స్ రూమ్స్ అన్నీ ఉండేది.
ఇక్కడికి రమ్మనండి అన్న, ఇక్కడికి రమ్మనండి.
వాళ్ళు అంత దూరం ఉంటే ఇక్కడ రారు కదా.
అయ్యో ధర్మాన్ని ధర్మాన్ని ఆకాశం ఎత్తులో చూపించాలంటే ఎక్కడికైనా వస్తారు కదా. ఇప్పుడు విజయశాంతం ఉన్నది గుంటూరు, గుంటూరు అంటే బట్టు ఒక్కరోజు కూడా అన్న ఖాళీగా ఉండదు. బహుశా మే నేను అడిగి అలాగ రిక్వెస్ట్ చేసి అన్న నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. నేను ఒక ఫంక్షన్ హాల్ తీసుకొని పర్మిషన్ తీసుకొని ప్రేమపూర్వకంగానే ఒక రెండు మూడు రెండు మూడు అన్న
ఫంక్షన్ ఎక్కడ ఎక్కడ తీసుకుంటారు? ఫంక్షన్ ఎక్కడ తీసుకుంటారు? ఫంక్షన్ ఎక్కడ తీసుకోవాలి?
ఎక్కడ వరకు తీసుకుందాం అన్న, మనం ఒకసారి మాట్లాడేసుకుందాం దాని గురించి.
అదే నేనేమంటే హైదరాబాద్ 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 అయితే కరెక్ట్ ఉంటుంది అంటే.
అంటే ఏ టాపిక్ మీద మాట్లాడు అన్న హైదరాబాద్ కంటే రాలేరు అన్న, అంటే ఇటు హైదరాబాద్ నుంచి ఇట్లా గద్వాలు లేకపోతే మహబూబ్నగర్ ఆ ప్రాంతంలో తీసుకుందాం ఒకవేళ.
సరే చూద్దాం, నేను అడిగి చూస్తాను వాళ్ళకి.
అడగండి. ఇంక రెండవది అన్న, ఒక మూడు టాపిక్స్ రెండు టాపిక్స్ మాట్లాడేసుకుందాము. ఆ టాపిక్ మీద ఇప్పుడు
సరే అట్లా కాదు, ఫస్ట్ ఇప్పుడు ఏం టాపిక్ గురించి మాట్లాడదాం చెప్పండి? బైబిల్ గురించా హిందూ హైందవ గ్రంథాల గురించా?
మీరు చెప్పండి అన్న, బైబిల్లో ఎలాంటి విషయాల మీద మీకు డౌట్స్ ఉన్నావో అలాంటి విషయాల మీద మీరు లేవనెత్తారో ఆ విషయాల మీద మాట్లాడేస్తున్నాం.
అవునా, రైట్. బైబిల్ మా బైబిల్ డిస్కస్ మళ్ళీ పక్కకు వెళ్ళరాదు.
అన్న మీ గ్రంథాల మీద కూడా వస్తున్నా నా తర్వాతకి.
హైందవ అది అది వేరే టాపిక్, మళ్ళీ అది వేరే డిబేట్ చేయాలి అది.
వేరే టాపిక్ కాదు, వేరే టాపిక్ కాదు, ఒకటి చెప్తున్నా.
నేను చెప్పింది ఆ కాతంలో నేను చెప్పింది కదా, ఈ రోజు బైబిల్ గురించి డిస్కస్ చేస్తామంటే ఓన్లీ బైబిల్ గురించి ఒక డిబేట్ అయిపోయిందా?
అట్లా కాదు, అట్లా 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 నిజం నిజమేంటో తెలియదన్న, నిజమేంటో తెలియదు.
ఎందుకు తెలీదు? ఇప్పుడు డిస్కస్ డిస్కస్ చేసే కాతంలో ఇప్పుడు బైబిల్ గురించి డిస్కస్ చేస్తాము.
ఒక ఒక రెండు విషయాల మీద నేను ఒకటి చెప్తాను, ఒక రెండు రెండు ఒక విషయం మీద ఏం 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 మాట్లాడదామంటే అన్న, క్రీస్తు శకము క్రీస్తు పూర్వము యేసు క్రీస్తు ప్రభు వారి మీద ఎందుకు ఉంది, రాముని మీద ఎందుకు లేదు? ఆయన ఎందుకు కాలానికి మధ్యవర్తి కాలేదు రాముడు?
అరే క్రీస్తు క్రీస్తు పూర్వం క్రీస్తు కాదు కాతముడు కాతముడు విజయుని అజ్ఞానం ఏమంటే నేను చెప్తున్నా ఫస్ట్ విను, విన్న తర్వాత నీవు మాట్లాడు.
యేసు క్రీస్తు ప్రభు వారు రాము
క్రీస్తు శకము క్రీస్తు పూర్వము యేసు క్రీస్తు నుండి ఎందుకు వచ్చింది, రామునికి ఎందుకు అన్నాను అన్నావు కదా. హైందవ గ్రంథాల్లో అది తేదీ నక్షత్రం వాళ్ళు ఉంటది. సో నేనేం అడుగుతున్నా నీకు, ఆ క్రీస్తు పూర్వం క్రీస్తు కదా యేసు క్రీస్తు నుండి వచ్చిందంటే మళ్ళీ బైబిల్ ఉండాలి కదా, క్రీస్తు పూర్వం క్రీస్తు అనే డేట్ ఆఫ్ బర్త్ బైబిల్ ఉండాలి కదా, డేట్లు బైబిల్ ఎందుకు లేవంటే అనుకున్నాను నేను నీకు. అర్థం ఆ తర్వాత మనుషులు తెచ్చిందని చెప్తున్నాను నీకు.
మరి అదే అలాగే విస్టర్ నువ్వు చెప్పేది కాదన్నా, మనం విస్టర్ చూద్దాము, విస్టర్ చూస్తూ అలాగే బైబిల్ చూస్తూ
కాతంలో డిక్షనరీ కాదు తమ్ముడు, డిక్షనరీ కింద డిక్షనరీ అన్ని మనిషి రాసిన నేను చెప్తాను నేను ఫస్ట్. నేను ఏమనుకున్నాను, బైబిల్లో ఎందుకు లేవు క్రీస్తు పూర్వం క్రీస్తు శకం బైబిల్లో ఎందుకు లేవు అని అనుకున్నాను నేను.
నా బైబిల్లో ఉన్నాయో లేదో నేను చూపిస్తున్నాను. నా ఆ రోజు వచ్చిన రోజు మీకు ఆ కాపీ మీకు
బైబిల్ చూపి, బైబిల్లో చూపించాల, బైబిల్లోనే క్రీస్తు పూర్వం క్రీస్తు శకం చూపించాలి నువ్వు.
అన్నా ఒకటి చెప్తున్నా, బైబిల్లో చూపిస్తాను, కాలంలో కాలానికి మధ్యవర్తని విస్టరీ విస్టరీ అని నువ్వు చదువుకున్నావు కదా బాగానే.
కాతమ్ముడు ఇప్పుడు నువ్వు కాతమ్ముడు రెండు మాట ఆడకు, మాకు అదే ప్రాబ్లం. ఏమంటే నువ్వు ఏమన్నా క్రీస్తు పూర్వం క్రీస్తు కాతమ్ముడు విను విను తమ్ముడు, క్రీస్తు పూర్వం విను తమ్ముడు, తమ్ముడు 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 విను, క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అన్నావు అవునా?
రెండు మీరు ఒప్పుకోవట్లేదు. మీతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే జస్ట్ మీరు మాట్లాడతారు అంతే.
ఇప్పుడు క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనేది డేట్ ఉంది లేదా?
అవును.
డేట్ డేట్ క్యాలెండర్ ఉన్నా ఉన్నావు కదా. సో క్రీస్తు పూర్వం ఎప్పుడు డేటు పుట్టింది, ప్రపంచం పుట్టిన డేటు బైబిల్లో ఎందుకు లేదు? క్రీస్తు శకం క్రీస్తు శకం డేటు బైబిల్ ఎందుకు లేదు? యేసు క్రీస్తు పుట్టిన డేటు బైబిల్ ఎందుకు లేదు? క్రీస్తు ఉండాలి కదా.
సరే అన్నా, ఓకేనా, ఒక విషయం అడుగుతాను.
క్రీస్తు నుండి పుట్టింటే క్రీస్తు పూర్వం క్రీస్తు శకం క్రీస్తు క్రీస్తు నుండి పుట్టింటే దాంట్లో బైబిల్ ఉండాల్సిందే, రాయాల్సి రాయాలి రాయాలి కదా మీ దేవుడు. తర్వాత మనిషి సృష్టించింది క్యాలెండర్ అన్ని. మీ క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అదొకటి క్యాలెండర్ ఉంది ప్రపంచంలో. రోమన్ క్యాలెండర్ క్యాలెండర్ వేరే ఉండేవి, మా హిందూ సనాతన గ్రంథాలు క్యాలెండర్ వేరే ఉండేవి, చాలా ఉన్నాయి తమ్ముడు. మీరు ఒకటి కాదు, వాడు అన్ని దేశాలు అప్పుడు బ్రిటిష్ వాడు అన్ని దేశాలు తిరిగి అన్ని దేశాలను ఆక్రమించి రాజుల కాలంలో అన్ని దేశాలను ఆక్రమించి వాడిని పెత్తనం నడిపాడు.
ఓకేనా.
ఏం తమ్ముడు, పెత్తనం నడిపిన తర్వాత వాడు తందే ఒకటి స్టైల్ చేసుకొచ్చి ఒకటి కనిపెట్టి క్రీస్తుపూర్వం క్రీస్తు వాడు చేసింది సెంటర్లో. అది బైబిల్ నుండి వచ్చింది కాదు కదా. క్రీస్తుపూర్వం క్రీస్తు బైబిల్లో చూపించు నాకు, ఉందంటే నేను ఒప్పుకుంటాను నేను కూడా.
ఓకే, క్రీస్తు పూర్వం క్రీస్తు శకము మొన్న అంటే ఎవరు బ్రిటిష్ వాళ్ళు
మళ్ళా బై కాతమ్ముడు ఇప్పుడు ఇప్పుడు కాతమ్ముడు ఇప్పుడు నువ్వు డేట్ రాస్తావా?
అన్నా
డేట్ ఉందా బైబిల్లో? క్రీస్తు పుట్టిన డేట్ ఉందా?
ఉంది.
క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అన్నప్పుడు క్రీస్తు పూర్వం అంటే క్రీస్తు రాకుండా పూర్వం అవునా? ఆ పూర్వం ఏ డేట్కి ఈ సృష్టి అయిందని రాయాలి కదా, ఆ డేట్ రాయాల ఒకటి. రెండోది క్రీస్తు పుట్టిన తర్వాత క్రీస్తు శకం అన్నప్పుడు క్రీస్తు పుట్టిన డేట్ కూడా రాయాలి కదా, ఇరవై ఐదు ఏ ఏ నెల ఏ సంవత్సరం అది రా ఉండాలా. తర్వాత క్రీస్తు శకం అని క్రీస్తు క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అయింది కదా. సో బైబిల్లో ఎందుకు లేవు అని అడుగుతున్నాను నేను.
ఓకే అన్న, నేను మాట్లాడుతున్నా
ఇది తర్వాత తర్వాత మనిషి సృష్టించుకున్న అది డిక్షనరీ గ్రంథాలు అవి లక్షలు ఉంటాయి అవునా, అది సంబంధం కాదు కదా. బైబిల్లో ఉంటే క్రీస్తు నుండి వచ్చిందని లెక్క.
నేను మాట్లాడు
తర్వాత మనిషి సృష్టించింది ఈ బ్రిటిష్ వాడు అన్ని దేశాలు తిరిగి ఆక్రమించుకుని ఏమి వాడిని పెత్తనం నడిపి నడిపి నడిపాడు కాబట్టి వాడి ఇంగ్లీషే ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ అయింది.
నేను మాట్లాడినా
ఏం తమ్ముడు, ఇప్పుడు ప్రతి ఒక్క దేశంలో చెప్తాము
ఓకే అన్న, నేను మాట్లాడనా? నేను మాట్లాడతా, కొంచెం మనస్ఫూర్తిగా విన్నానన్నా, కొంచెం ప్రేమతో వినండి. నేను ఏమంటున్నా అంటే అన్న, ఓకే, ఇప్పుడు క్రీస్తు పూర్వం అంటే అంటే కాలం అంటే ఎప్పుడు సృష్టి పుట్టింది అనే విషయం బైబిల్లో రాయబడాలి.
చెప్తాము మళ్ళా
అన్న నేను చెప్పేది నాన్న, అప్పుడు పుట్టాలి చేయాలి. అలాగే క్రీస్తు శకం అంటే క్రీస్తు పుట్టుక రాయబడాలి రాయబడాలి. ఓకే అన్న, ఈ రెండు విషయాల మీద మాట్లాడేసుకుందాం మనం మనము ఒక విషయము. అదే నువ్వు అంటే నువ్వు నమ్మే గ్రంథం ఏదైతుందో భగవద్గీత కానీ రామాయణం కానీ అలాగే కొన్ని గ్రంథాల్లో కానీ కరెక్ట్గా సృష్టి పుట్టిన డేట్ ఉందా?
తమ్ముడు మనం డేట్ ఉందని చెప్పాను నీకు. కా తమ్ముడు డేట్ ఉందని చెప్పానా?
అన్న ఒకటి చెప్తున్నాను, నేను ఏమంటున్నా, నేను కరెక్ట్ క్వశ్చన్ అడుగుతాను, ఇప్పుడు నాకు దానికి సమాధానం నువ్వు చెప్పాలి.
నేనేమంటున్నాను చెప్పినా మళ్ళీ నీకు కరెక్ట్ ఆన్సర్ చెప్తున్నాను తమ్ముడు, నీకు కరెక్ట్ ఆన్సర్ చెప్తున్నాను నేను.
ఇప్పుడు
డేట్ ఉంది అని నేను చెప్పాను అడిగి నీకు. నేను చెప్పాను నీకు డేట్ ఉందని.
ఆహా నేను చెప్పాను కాదు, ఇప్పుడు
మరి అదే కదా ఇప్పుడు నేను చెప్తే ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉంది అని చెప్తున్నా అంటే క్రీస్తు పూర్వం క్రీస్తు శకం నువ్వు ఎలా చెప్పావో అలాగా రాముడు పూర్వం రాముడు శకం అని నేను చెప్తుంటే అప్పుడు మీరు అడగాలి.
మీ గ్రంథ
రెండోది అప్పుడు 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 సమయంలో సో విను తమ్ముడు, మా హిందూ సనాతన గ్రంథాల ప్రకారం
అన్నా నేనేమంటున్నాను, వినేదేదన్నా మీరు వినరు, అసలు మీరు వినరు అంటే అసలు నా క్వశ్చన్ మీరు అంత
కాదు కాదు తమ్ముడు, మీ క్వశ్చన్ విన్నాను కదా. ఇప్పుడు మీరు ఏమన్నారు? క్రీస్తు పూర్వం క్రీస్తు మాట
మీ గ్రంథాల గురించి కన్నా మధ్యన అటు ఇటు మాట్లాడేస్తారు, అర్థం కాదంటే మీ గ్రంథాల్లో ఉన్న విషయం చెప్పడం చేత కదా నీకు.
కాదు తమ్ముడు, చెప్తున్నాను కదా నీ వినోలో నువ్వు. ఇప్పుడు రాముడు పుట్టినప్పుడు క్రీస్తు పూర్వం క్రీస్తు శకం డేట్ గిట్ లేవు అప్పుడు. అప్పుడు మా వాళ్ళు ఎలా చూశారంటే నక్షత్రాలు, తేదీ, తిథి అవన్నీ ఉంటాయి గ్రహాలు, ఆ ప్రకారం చూసేవాళ్ళు కాలాన్ని.
సృష్టి అన్నా ఇప్పుడు సర్వ సర్వానికి రాముడే దేవుడు నువ్వు అంటున్నావు కదా, మరి ఆ రాముని గురించి
నేను ఎప్పుడన్నా తమ్ముడికి కాదు తమ్ముడు, నీ ఇదే చూడు నీ అజ్ఞానం ఏంటంటే నేను సర్వానికి రాముడు దేవుడు నేను అన్నానా? ఎంత అబద్ధాలు ఆడుతాను తమ్ముడు, మీ క్రైస్తవులు అంటే అంతే, నా అబద్ధాలు ఆడాను.
మరి
నేను అన్నానా? నీకు ఒక కరెక్ట్ చెప్పు, నీ క్రీస్తు మీద ప్రమాణం చేసి చెప్పు.
ఎవరు? ఓకే ఓకే అవునా, ఒక నిమిషం అన్నా.
నేను అన్నానా రాముడే సర్వానికి దేవుడు అని నేను అన్నానా? నేను
కాదా రాముడు దేవుడు
కాతమ్ముడు నీతో అన్నానా సర్వానికి రాముడి దేవుడు నీకు నీతో అన్నానా? అది చెప్పు నాకు.
కాదన్న, రాముడు రాముడు దేవుడు కాదా?
దేవుడు మాకు సర్వానికి దేవుడు నీకు అన్నానా? నీ ముందు అన్నా నేను? నీతో నీతో అన్నానా?
అయ్యో నేను రాముడు దేవుడా కాదా?
అరే మేము దేవుడుగా భావిస్తామయ్యా.
మీరు దేవుడిగా భావిస్తారు కానీ రాముడు దేవుడు కాదా?
అరే నేను దేవుడిని నమ్ముతున్నాను చెప్పేది మళ్ళా.
ఇప్పుడు నువ్వు దేవుడు అని నమ్ముతున్నావు,
అవు సర్వానికి దేవుడు అని నేను చెప్పలేదు నీకు.
సర్వానికి దేవుడు ఎవరన్నా?
సర్వానికి దేవుడు ఎవరంటే రా రాముడే అంటాను నన్ను.
అయ్యో ఇప్పుడు సర్వానికి దేవుడు అని నేను చెప్పాను అంటున్నావు, మళ్ళీ సర్వానికి దేవుడు దేవుడు రాముడే అని అంటున్నావు కదన్నా. ఇప్పుడు నేను నాకు అడిగిన దానికి ఒకదానికి క్లారిటీ ఇవ్వను.
అవు ఇప్పుడు నా ఇప్పుడు తమ్ముడు ఇప్పుడు నా ప్రకారము సర్వానికి దేవుడు రాముడు అనుకుంటాను, నీ ప్రకారం క్రీస్తు అంటావు, అవును కదా?
నేనేమంటున్నా, నీ పరంగా కాదు, నీ పరంగా కాదు, నా పరంగా కాదు, నీ గ్రంథం ప్ర ప్రకారంగా సర్వానికి దేవుడు రాముడా కాదా?
రాముడు ఒక్కడే లేడు మా దాంట్లో దేవుడు.
నీ గ్రంథం నీ గ్రంథం ప్రకారంగా నీ గ్రంథం ప్రకారంగా
దేవుడు మా గ్రంథాల ప్రకారంగా చెప్తాను విను తమ్ముడు. మా గ్రంథాల ప్రకారంగా ఏముందంటే నాలుగు యుగాలు ఉన్నాయి.
చెప్పన్నా.
నేను చెప్పేది పూర్తి వరకు మాట్లాడకు.
ఓకే
సో నాలుగు యుగాల్లోనూ ఫస్ట్ వచ్చింది సత్యయుగం.
ఓకే
ఆ సత్యయుగం ముగిసిన తర్వాత త్రేతాయుగం. త్రేతాయుగం అంటే ఏంటి అర్థము? త్రయ అంటే ఏమి? మూడు, మూడు పట్లు. ఏమి ఈ సత్యయుగానికి త్రేతాయుగానికి మూడు పట్లు ఎక్కువ కాలం ఉంటుంది ఈ సృష్టి. ఆ త్రేతాయుగం రాముని యుగం, రాముని కాలం ముగిసిన తర్వాత ఆ యుగము ద్వాపర యుగం అంటే